సో ఇప్పుడు మామూలుగా శరీరంలో కొవ్వు ఎక్కువ ఉన్న వాళ్ళకి, లైక్ ఫ్యాట్ సెల్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకి గుండె జబ్బులు వచ్చే ఛాన్సెస్ డెఫినెట్లీ ఎక్కువ ఉంటాయండి. So above your actual almost preferable age ఏదైతే ఉంటుందో దానికి కావాల్సిన weight, దాంతోపాటు మన బిఎంఐ ఎంత ఉందో అది క్యాల్కులేట్ చేసుకొని ఒక రేంజ్లో, only if you're in a certain range you're healthy. మన weight ఒక సర్టన్ రేంజ్లో ఉంటేనే it is considered healthy. After that it is considered obese and then it is unhealthy. So ఇలాగా ఒబీస్ పీపుల్లో కానీ బాగా అన్హెల్దీ పీపుల్లో కానీ డెఫినెట్లీ హార్ట్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. Because మన వెయిన్స్ ఏవైతే ఉంటాయో, ఏవైతే ఆర్టరీస్ ఉంటాయో, they tend to become thick or లోపల లైనింగ్లో బాగా అక్యుములేట్ అవ్వడం, టాక్సిసిటీస్ అక్యుములేట్ అవ్వడం చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. దానివల్ల బ్లడ్ ఫ్లో అనేది తగ్గిపోతుంది. బ్లడ్ ఫ్లో తగ్గినప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా హార్ట్కి సరిగ్గా పంప్ చేసే ఛాన్సెస్ ఉండవు. So whatever the blood which has to reach the heart will definitely be less than what is required. దానివల్ల ఏమవుతుందంటే automatically you'll start to feel breathless and there might be chances of ischemia. Ischemia అంటే ఏంటంటే బ్లాకేజ్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. What we call in general terms as heart attack. So అలాంటి ఛాన్సెస్ కూడా ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. And coronary heart disease, artery disease ఇలాంటి ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయండి. సో డెఫినెట్లీ weight తగ్గి ఫ్యాట్ తగ్గితే, weight తగ్గడం వేరు, ఫ్యాట్ తగ్గడం వేరు. Weight reduction is very simple, but fat reduction అనేది it happens over a period of time with the diet which you take. So first dietary changes చేసుకుంటూ మనం weight అనేది తగ్గించుకుంటూ ఫ్యాట్ అనేది కరిగించుకుంటే డెఫినెట్లీ హార్ట్ డిసీజెస్ అనేవి రాకుండా ఉంటాయి. This is Doctor KS Haritha Gupta from Harini Homeo Dispensary. 2 branches ఉన్నాయండి, అమీర్పేట్ అండ్ మియాపూర్. సో మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా డెఫినెట్లీ కన్సల్ట్ చేయొచ్చు. After that it is considered obese and then it is unhealthy. So ఇలాగా ఒబీస్ పీపుల్లో కానీ బాగా అన్హెల్దీ పీపుల్లో కానీ డెఫినెట్లీ హార్ట్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. Because మన వెయిన్స్ ఏవైతే ఉంటాయో, ఏవైతే ఆర్టరీస్ ఉంటాయో, they tend to become thick or లోపల లైనింగ్లో బాగా అక్యుములేట్ అవ్వడం, టాక్సిసిటీస్ అక్యుములేట్ అవ్వడం చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. దానివల్ల బ్లడ్ ఫ్లో అనేది తగ్గిపోతుంది. బ్లడ్ ఫ్లో తగ్గినప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా హార్ట్కి సరిగ్గా పంప్ చేసే ఛాన్సెస్ ఉండవు. So whatever the blood which has to reach the heart will definitely be less than what is required. మీరు అపాయింట్మెంట్స్ కనుక ఏమైనా తీసుకోవాలంటే కింద స్క్రోలింగ్లో ఉన్న నంబర్కి డెఫినెట్లీ కాల్ చేసి అపాయింట్మెంట్స్ తీసుకోండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.